హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే మన వీడియోలో ప్రోటీన్ ఎక్కువగా ఉండేటటువంటి దోశ చేసుకోబోతున్నామండి. దీనిలోకి ఏమేమి వేసాము, ఎలా చేసుకున్నామని చూసేయండి.
ఒక అర్ధ కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. మీ దగ్గర ముడి పెసలు ఉన్నా కూడా తీసుకోవచ్చండి.
సన్న అలసంద గింజలండి, ఇవి ఒక స్పూన్ వేసాను.
బఠానీ గింజలు ఒక స్పూన్ వేసాను. కాబూలీ శనగలు ఒక స్పూను. మన నెల్ల నల్ల శనగలండి, మామూలు నాటు శనగలు, ఇది ఒక స్పూన్ వేసాను.
పెద్ద అలసందల పప్పు అండి, ఇది మేము అలసంద వడలకు కూడా వేస్తూ ఉంటాము. ఇది ఒక స్పూన్ వేస్తున్నాను.
ఇవి కాస్త క్రిస్పీగా ఉండడం కోసము చూడండి ఒక స్పూను బియ్యం వేసానండి. ఇవంతా వాటర్లో క్లీన్ చేసుకోవాలండి. ఒక టూ టైమ్స్ కడిగేసేయండి. ఇలా కడిగేసామండి. ఇందులో ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకున్నామండి. పెసలు వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. నాకు పెసలు అయితే అందుబాటు లేదు. తర్వాత మూత పెట్టేసి నైట్ అంతా నానబెట్టేయాలండి. మీరు నైట్ చేసుకునే పని అయితే పొద్దున పూట నానబెట్టేయాలి. పొద్దున బ్రేక్ఫాస్ట్కి చేసుకునే పని అయితే నైట్ నానబెట్టేయాలండి. దీన్ని పక్కన పెట్టేస్తున్నాము. నైట్ అంతా నాననివ్వండి. ఇక్కడ మనం నానబెట్టుకున్న పప్పు బాగా నానిపోయిందండి. ఇది ఒకసారి కడిగేసుకోవాలి. ఇది ఒకసారి వాటర్లో కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకున్న ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుంటున్నామండి.
పప్పు అంతా ఒక్కసారి వేసుకోగలిగితే వేసుకోండి, లేదంటే రెండు సార్లుగా వేసుకొని మెత్తగా మిక్సీ వేసేయండి.
ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. ఇక దీన్ని వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ చేసేయాలండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్నామండి. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాము. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసుకునేసి ఇలా పోసేసుకున్నామండి. ఇక్కడ పెసరట్టులో వేసుకునే దానికి రెండు ఆనియన్ తీసుకున్నానండి, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. వీటినంతా కట్ చేసి పెట్టుకుందామండి ముందుగా. ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. అందులో కట్ చేసుకున్న ఆనియన్ వేసేస్తున్నాను.
పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నానండి. తర్వాత తరుక్కున్న అల్లం ముక్కలు వేస్తున్నాను. తర్వాత కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర వేసాను. ఇందులో కాస్త జీలకర్ర వేసుకోవాలండి దండిగా. అయితే నా దగ్గర జీలకర్ర అందుబాటు లేదు కాబట్టి జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. కాస్త సాల్ట్ వేసుకున్నాను.
ఈ ప్రోటీన్ దోశ అయితే మార్నింగ్ నేను చేసేసుకున్నానండి పల్లీ చట్నీతోటి. కాకపోతే అప్పుడు వీడియో రికార్డ్ అవ్వలేదండి, నేను గమనించుకోలేదు. అందుకు ఇప్పుడు మరలా ఈవినింగు వేసుకునేటప్పుడు ఇది రికార్డ్ చేస్తున్నానండి.
ఇక్కడ ఇవన్నీ బాగా ఇలాగన్నా చేసుకోవచ్చండి, లేదంటే వాడ్చుకోవచ్చు కూడా. మీరు కడాయిలో కాస్త ఆయిల్ పోసేసి వాడ్చుకోవచ్చు కూడా. ఎలా చేసుకున్నా బాగుంటుందండి. కాస్త పచ్చి ఆనియన్ తినే వాళ్ళైతే ఇలాగే చేసుకోండి. పచ్చి ఆనియన్ తినలేని వాళ్ళైతే కాస్త బాండట్లో వేయించేసుకోండి. ఇలా కలిపి పెట్టుకున్నామండి.
ఇక్కడ స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకున్నామండి.
ఇది కాస్త వేడైనాక
మనం చేసి పెట్టుకున్న ఈ పిండి అయితే దోశ పిండి ఎలా ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో ఉండాలండి. పెనం వేడైనాక ఒక గరిట ఈ పిండి వేసుకునేసి మనం దోశ అయితే ఎలాగ వేసుకుంటామో ఆ విధంగానే ఈ విధంగా తిప్పేసుకోండి.
మనం వేసుకున్న ఆనియను ఈ విధంగా వేసుకున్నామండి. ఇలాగా ఆయిల్ పోసుకోండి. ఇలా మనకు కనపడుతుందండి కాలింది. తర్వాత
ఇలా కాలుతూనే ఈ విధంగా ఒక సైడ్ నుంచి ఇలా మడిచేసుకోండి. మనకి క్రిస్పీగా ఉండే ప్రోటీన్ దోశ తయారైపోతుందండి. ఇలా ప్లేట్లో తీసేసుకోండి. కాస్త వాటరు స్ప్రింకిల్ చేసుకోండి, పెనము వేడి తగ్గుతుందండి. మరలా ఒక గరిట పిండి తీసుకునేసి దోశ ఇలా తిప్పేసుకోండి. ఈ దోశ మీకు పల్చగా కావాలంటే పల్చగా వేసుకోండి, లేదు కాస్త లావుగా కావాలంటే అలాగైనా వేసుకోండి. ఎలా వేసుకున్నా కూడా వస్తుందండి. ఆయిలు కాస్త వేసుకోండి.
ఒక సైడు ఇలా కాల్చుకున్న తర్వాత మరలా ఇంకొక సైడు కూడా తిప్పుకోవచ్చండి, అది మన ఇష్టము. ఇలా తిప్పుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ఆనియను ఇప్పుడు కూడా ఇలా వేసుకోవచ్చండి. పచ్చి తినే వాళ్ళు ఉంటే ఇలా చేసుకోండి, లేదంటే మీరు కాస్త వాడ్చుకొని కడాయిలో ముందుగానే ఇలా వేసుకోవచ్చండి. ఈ విధంగా చూడండి, క్రిస్పీగా ఉండే మనకి దోశ తయారైపోతుంది. దీన్ని కూడా తీసేద్దామండి. ఇలా మీకు కావాల్సిన అన్ని దోశలు వేసేసుకోండి. ఇదైతే కాలిపోయిందండి. ఒకసారి మనము ఇలా కూడా తిప్పించి వేసుకోవచ్చండి. ఇక దీన్ని తీసేస్తామండి. తీసేస్తున్నాము.
ఈ విధంగా మనము ప్రోటీన్ దోశ వేసుకున్నామండి. ఆనియన్తో వేసుకున్నాము, ఆనియన్ పైన చల్లుకొని వేసుకున్నాము. దీన్నైతే ప్రస్తుతం నేను మామిడికాయ తొక్కు పచ్చడితోటి సర్వ్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ అయితే పల్లీ చట్నీ చేసుకున్నానండి.
ఈ విధంగా మనము టేస్టీ అయిన పెసరట్టు చేసుకున్నామండి. ఇది diabetic వాళ్ళకు చాలా మంచిదండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.